అందరికీ నమస్కారం. జగన్మోహన్ రెడ్డి గారు నిన్న తుఫాను వల్ల నష్టపోయినటువంటి బాధిత రైతుల దగ్గరికి పరామర్శించడానికి, ప్రభుత్వాన్ని విమర్శించడానికి వెళ్ళటం జరిగింది. ఈ పరామర్శలో జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర ఒక మార్పు అయితే నాకు కనిపించింది. యాక్చువల్గా జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనలు అంటే జనం వస్తున్నారని చెప్పి చూపించుకుంటారో, హడావిడి అది ఇది ఉంటుంది, అదంతా కామనే. కానీ జగన్మోహన్ రెడ్డిలో ఒక మార్పు అయితే క్లియర్గా స్పష్టంగా కనిపించింది. అదేంటో ఈ వీడియోలో మాట్లాడుకోబోయే ముందు మీరు మన ఛానల్ని మొదటిసారి విజిట్ చేసి ఉంటే కనుక వీలైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోని లైక్ చేయండి. ఇక విషయంలోకి వెళ్తే జగన్మోహన్ రెడ్డి గారు 151 సీట్లతో 2019లో అధికారంలో ఉన్నప్పుడు, ఆయన ముఖ్యమంత్రి కుర్చీలో ఉన్నప్పుడు ఆయన దగ్గర అధికార మదం, అదేవిధంగా హోదా మదం రెండు ఉన్నాయి. దాంతో ఇటువంటి తుఫాన్లు వచ్చినప్పుడు రైతుల్ని పరామర్శించడానికి జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళినప్పుడు ఆయన ఏ విధంగా వ్యవహరించేవారు? ఒకసారి మీకు గతంలో ఆయన రైతులు పరామర్శకు వెళ్ళినప్పుడు ఒక ఫోటో మీకు డిస్ప్లే చేస్తాను చూడండి. జగన్మోహన్ రెడ్డి గారు ఒక వేదిక మీద నుంచుండి నష్టపోయినటువంటి పంటని దూరం నుంచి చూస్తా రైతుల్ని పరామర్శించి వెళ్ళాడు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు రైతుల్ని పరామర్శించడానికి వెళ్ళినప్పుడు వరి చేలో జగన్మోహన్ రెడ్డి గారు కాలు పెట్టారు. గతంలో ఎటువంటి తుఫాన్లన్నా వచ్చినప్పుడు వరి చేలో కాలు పెట్టే పరిస్థితి లేదు ఆయన దగ్గర. అధికారం మదం ఉంది. ఇప్పుడు అధికారం మదం లేదు, అన్నీ దిగిపోయినాయి. అందుకనే తుఫాను ప్రభావిత ప్రాంతాల దగ్గరికి వెళ్ళినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వరి చేలోకి వెళ్ళి అక్కడ పంట నష్టం ఏ విధంగా జరిగింది, రైతులు ఏ విధంగా బాధపడుతున్నారో అనే విషయాలన్నీ చేసుకుంది ప్రభుత్వాన్ని క్వశ్చన్ చేయడం జరిగింది. గతంలో ఆయన అధికారంలో ఉన్నప్పుడు ఇటువంటి క్వశ్చన్లు ఏమీ ఉండవు. పంట ఏ విధంగా నష్టపోయింది అన్న క్వశ్చన్లు ఏమి ఉండవు. మళ్ళీ ఇంకొక విషయం ఏంటంటే, అధికారంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వ నాయకులు ఈ తుఫాను సమయంలో ఏదో ఇక్కడ కూర్చున్నారో, ఇప్పుడు తుఫాను వెళ్ళిపోయిన తర్వాత ఎవరి దారి వాళ్ళు చూసుకున్నారో, రైతులేమో పంట నష్టపోవటం వల్ల కన్నీళ్లు పెట్టుకుంటున్నారు అన్నట్టు ఆయన మాట్లాడడం జరుగుతుంది. కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి నాయకులందరూ చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్ గారు ముగ్గురు వారి పని వాళ్ళు చేశారు, అధికారుల చేత పని చేయించారు. ఎక్కువగా ప్రాణ నష్టం జరగకోకుండా వాళ్ళు ఎటువంటి చర్యలు తీసుకోవాలో అటువంటి చర్యలు తీసుకున్నారు, అందులో సక్సెస్ అయ్యారని చెప్పి ప్రజలు కూడా నమ్ముతున్నారు. అదేవిధంగా తుఫాను ప్రభావితం తగ్గిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఏరియాలు సర్వే చేశారు. ఆ తర్వాత పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు ఫీల్డ్లోకి వెళ్ళి పంట నష్టం ఏ విధంగా జరిగింది, వరద బాధితుల దగ్గరికి అదేవిధంగా రైతుల దగ్గరికి వెళ్ళి వాళ్ళని పరామర్శించడం జరిగింది. పంట నష్టం కూడా అంచనా వేయడం జరిగింది. వాళ్ళకి అండగా ఉంటామని చెప్పి వాళ్ళు మాట ఇవ్వడం జరిగింది. ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు అధికారం మదం లేకోకుండా పవన్ కళ్యాణ్ గారు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ అధికారం మదం లేకోకుండా రైతుల దగ్గరికి వెళ్ళి వరి చేలో దిగి పంట నష్టం ఏ విధంగా జరిగింది అని చెప్పి ఒక అంచనా వేసుకున్నారు. కానీ తమరు అధికారంలో ఉన్నప్పుడు ఇటువంటి తుఫాన్లు ఏమన్నా వస్తే రైతులను పరామర్శించిన తీరు ఇప్పుడు కూటమి ప్రభుత్వం పరామర్శించినట్టు ఉండేది కాదు. వాళ్ళకి అండగా నిలబడతాం అన్న ధైర్యం ఇచ్చేవాడు కాదు జగన్మోహన్ రెడ్డి. ఏదో ముఖ్యమంత్రి హోదాలో ఒక వేదిక మీద నుంచుండి వాళ్ళని పరామర్శించామా వెళ్ళిపోయామా అంతే అయిపోయింది. కానీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి నాయకుల్ని విమర్శిస్తున్నాడు. గతంలో ఈయన చేసిన పనులేంటి, ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి నాయకులు తుఫాను సమయంలో వాళ్ళు చేసినటువంటి పనులేంటి, అసలు వాటికి వీటికి ఏమన్నా పోలుకుందా? కనీసం ఒకసారి జగన్మోహన్ రెడ్డి గారు గతంలో మనం ఏం చేసాము, రైతుల దగ్గరికి పరామర్శకు వచ్చినప్పుడు ఏం చేసాము, ఏమి ఎలగబెట్టాము అన్నది గుర్తు తెచ్చుకుంది అప్పుడు మాట్లాడితే ఏమన్నా సమంజసంగా ఉంటుంది. రైతులు ఆ వరి నారు తెచ్చి ఇస్తే అది పట్టుకుని చూసి నాలుగు ముక్కలు మాట్లాడి వెళ్ళిపోయాం మనం. ఇప్పుడు ఎందుకు వరి చేలు దిగారు? అధికారం లేదు, చేతిలో అధికారం లేదు, జనం చీకొట్టారు. దాంతో తలకున్నటువంటి పొగరంతా దిగిపోయింది. దాంతో వరి చేలోకి దిగారు, రైతులు పడుతున్నటువంటి కష్టం గురించి మాట్లాడారు. ఎప్పుడైతే మనిషికి తల పొగరు ఉంటుందో అప్పుడు ఎవరి సమస్య గురించి వాళ్ళు అర్థం చేసుకోరు. అప్పుడు అదే చేశారు జగన్మోహన్ రెడ్డి. ఆ తల పొగరుతోనే రైతుల సమస్యలు అర్థం చేసుకోలేదు. రైతులు ఇబ్బంది పడలేదా మీరు అధికారంలో ఉన్నప్పుడు? అసలు ఈ తుఫాను సమయంలో నష్టపరిహారం గురించి పక్కన పెడితే పండిన పంటను అమ్ముకోవటానికి అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఎంత ఇబ్బంది పడ్డారో నేను స్వయంగా చూసా. ఆ ధాన్యం సంచుల కోసం లైన్లో నిలబడి తీరా ఆ ధాన్యం సంచులు తీసుకున్న తర్వాత అదంతా లోడ్ చేసిన తర్వాత మళ్ళీ గోడౌన్కి వెళ్ళిన తర్వాత అక్కడ 10 రూపాయలు 20 రూపాయలు మళ్ళీ రేటు తగ్గించి కొనుక్కోవటం జరిగింది. పోనీ ఆ కొనుక్కున్న తర్వాత ప్రభుత్వం దగ్గర నుంచి అన్న అమౌంట్లు సరైన సమయానికి పడేయా అంటే ఒక 4 నెలలకే 5 నెలలకే రైతులకి ప్రభుత్వం నుంచి అమౌంట్లు పడాయి. అనేక ఇబ్బందులు పడ్డారు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో రైతులు. ఆ విషయాన్ని జగన్మోహన్ రెడ్డి గారు మర్చిపోకూడదు.